Welcome to T10. Gujarat లోని గోద్రాలో 2002లో జరిగిన అల్లర్ల సమయంలో బిల్కిస్ బానోపై అత్యాచారం చేసి ఆమె కుటుంబాన్ని చంపిన కేసులో దోషులకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. దోషులు రాధేశ్యామ్, భగవాన్ దాస్, రాజుభాయ్, బాబులాల్ దాఖలు చేసిన మధ్యంతర బెయిల్ పిటిషన్ ను సుప్రీంకోర్టు శుక్రవారం కొట్టివేసింది. 2022లో gujarat ప్రభుత్వం దోషుల బెయిల్ పిటిషన్ ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడంతో ఇరువురు సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఈ కేసును విచారించడానికి నిరాకరించిన ధర్మాసనం వారి పిటిషన్ ను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. బిల్కిస్ బానోపై 2002 gujarat అల్లర్ల సమయంలో సామూహిక అత్యాచారం చేసిన ఘటనలో జీవిత ఖైదు అనుభవిస్తున్న 11 మంది దోషులను గతేడాది gujarat ప్రభుత్వం జైలు నుంచి విడుదల చేసింది. వారికి రెమిషన్ మంజూరు చేసిన gujarat సర్కారు వారిని జైలు నుంచి బయటకు విడుదల చేసింది. అయితే ఈ నిర్ణయంపై తీవ్ర మనస్తాపానికి గురైన బాధితురాలు బిల్కిస్ బానో ఈ కేసులో దోషులుగా తేలి జీవిత ఖైదు అనుభవిస్తున్న వారిని జైలు నుంచి విడుదల చేస్తూ gujarat ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. పూర్వాపరాలు పరిశీలించిన సుప్రీంకోర్టు gujarat ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బాధితురాలు బిల్కిస్ బానో సవాల్ చేయడం సరైనదేనని స్పష్టం చేసింది. ఈ కేసులో దోషులైన 11 మంది ఖైదీలకు రెమిషన్ మంజూరు చేస్తూ gujarat ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. 2002లో జరిగిన గోద్రా దహనకాండతో gujarat లో అల్లర్లు చెలరేగాయి. ఆ సమయంలో బిల్కిస్ బానో 5 నెలల గర్భిణిగా ఉంది. ఆ సమయంలో కొందరు దుండగులు గర్భిణి అని కూడా చూడకుండా బిల్కిస్ బానోపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా ఆమె కుటుంబానికి చెందిన 7 మందిని హతమార్చారు. ఈ కేసులో 11 మంది నిందితులకు సిబిఐ ప్రత్యేక కోర్టు 2008 జనవరి 21 తేదీన జీవిత ఖైదు విధించింది. 15 ఏళ్లు జైలు శిక్ష అనంతరం తమను విడుదల చేయాలని కోరుతూ ఓ దోషి 2022 సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ విషయాన్ని పరిశీలించాల్సిందిగా gujarat ప్రభుత్వాన్ని ఆ రాష్ట్ర హైకోర్టు కోరింది. కోర్టు సూచనతో gujarat ప్రభుత్వం ఓ కమిటీని నియమించి ఆ కమిటీ సిఫారసుల ఆధారంగా 11 మందికి రెమిషన్ విధించడంతో 2022 ఆగస్టు 15న దోషులంతా విడుదలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై దేశమంతటా వ్యతిరేకత వ్యక్తమైంది. ప్రతిపక్షాలు ఈ నిర్ణయాన్ని తప్పుపట్టాయి. ఈ నిర్ణయాన్ని బిల్కిస్ బానో సుప్రీంకోర్టులో కోర్టు gujarat ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వానిది మతిలేని నిర్ణయమని మండిపడింది. దోషులతో కుమ్మక్కైన gujarat ప్రభుత్వం తీవ్రమైన అధికార దుర్వినియోగానికి పాల్పడిందని తెలిపింది. ఓ మహిళపై ఇంత క్రూరంగా నేరానికి పాల్పడితే శిక్ష ఎందుకు తగ్గిస్తారంటూ నిలదీసింది. ఈ తరహా నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాధితురాలి మతము, విశ్వాసాలు తదితర అంశాలను పరిగణలోనికి తీసుకోకూడదని తెలిపింది. అలా దోషుల్ని మళ్లీ అరెస్టు చేశారు. తాజాగా మధ్యంతర బెయిల్ కోసం మళ్లీ పిటిషన్ వేయగా సుప్రీంకోర్టు ఎదుట దోషులకు చుక్కెదురైంది.